సో మీ లోకజ్ఞానం లేని ఈ సిస్టర్ మాటలు విని నాకు ఒక ఆన్సర్ కావాలండి. నేనే పెద్ద పెద్ద ఇంజనీరింగ్ డిగ్రీ అంటే డాక్టర్ డిగ్రీలు అవన్నీ ఏదో చిన్న డిగ్రీ లాంటిది ఏదో చేసా అండి. నా బ్రెయిన్ ఇంతే, ఏం చేస్తాం, గ్రాడ్యుయేషనే. అది చిన్నగా అప్పుడే పెళ్ళయింది. సో తర్వాత పెళ్ళైనాక చదువుకున్నా. సో నా నాలెడ్జ్ ఏముంటుంది, బావిలో కప్పంతే ఉంది. సో నాకు తెలియక ఇక్కడ నేను పెడుతున్న వీడియో. సో మీకు ఆన్సర్ తెలిస్తే తప్పకుండా చెప్పండి, ఓకేనా వ్యూవర్స్? ముఖ్యంగా మీరు చెప్పాలి, అందరు కూడా చెప్పాలి. మీ ఆన్సర్స్ వల్ల నేను నేర్చుకుందాం అనుకుంటున్నా, ఎందుకంటే నాకు ఆన్సర్ దొరకట్లేదు. నేను విన్నానండి, మా ఇంట్లో మాట్లాడుకుంటున్నారు, మన ఇండియాలో అన్నంట అందరు ప్రపంచ దేశాల్లో కల్లా తెలివైన వారు ఇండియన్స్ అంట అండ్ చైనీస్ అంట. మరి అప్పుడు నేను అడిగాను, వాళ్ళు మాట్లాడుకుంటా ఉంటే నేను అడిగా, మరి బెస్ట్ తెలివైన వాళ్ళు ఇండియాలో ఉంటే the best engineer first కనిపెట్టేది ఇండియానే అవ్వాలి కదా, బెస్ట్ సైంటిస్ట్ ఇండియాలోనే ఉండాలి కదా, బెస్ట్ డాక్టర్ మెడిసిన్లో ఏదన్నా మిరాకిల్ చేయాలంటే ఒక ఇండియన్ అయి ఉండాలి కదా, మరి ఎక్కడో ఒకటి తప్ప అట్లా అవ్వట్లేదు ఎందుకని అని అడిగా. ఆన్సరే చెప్పరు, నవ్వుతారు. ఆన్సర్ చెప్పరు, వాళ్ళకే తెలీదు, ఏం చదువుతారు? అన్నీ బెస్ట్ ఉన్నప్పుడు, అందరు తెలుగు వాళ్ళు ఉన్నప్పుడు అన్నీ మనమే కనిపెట్టాలి కదా, మరి ఎందుకు కనిపెట్టలేదు? అన్నిటికీ ఇప్పుడు కరోనా వ్యాక్సిన్ ఉంది, ఫస్ట్ భారతదేశమే కనిపెట్టాలి, కనిపెట్టింది. కానీ ఫస్ట్ ఫస్ట్ ఆడి దగ్గర కొనుక్కొని ఈడి దగ్గర ఎందుకు కొనుక్కుంటున్నాము? మన దగ్గరే ఉన్నారు కదా తెలివైన వాళ్ళు. సో నేను ఒకటి ఏమనుకుంటున్నా అంటే, ఇప్పుడు నేను ఎగ్జామ్ సిస్టమ్ చూసాను అండి. మన ప్రియాంబుల్లో కూడా మన వాళ్ళు అంటే మన పెద్దలు హెల్ప్ చేయాలి ఎవరికి, స్టూడెంట్స్కి కానీ ఎవరికైనా ఒక జనరేషన్ వరకు హెల్ప్ చేస్తే, అంటే కొన్ని సంవత్సరాల వరకు హెల్ప్ చేయాలి. సో వాళ్ళు జాబుల్లోకి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని వాళ్ళు అప్లిఫ్ట్ చేసుకుంటారు. అంటే రెండో జనరేషన్ మనం హెల్ప్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటే ఉద్యోగం వస్తుంది, బాగుపడతామని. సరే, వాళ్ళని డెవలప్ చేశాము. మూడో జనరేషన్ కూడా అప్లిఫ్ట్ చేస్తున్నాం, చాలా సంతోషం, అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి అనుకున్నదాన్ని నేను. కానీ ఒక వర్గాన్ని పెంచుతున్నారు, ఒక వర్గాన్ని తుంచుతున్నారు. వీడు ఏం పాపం చేసుకున్నాడండి ఈ వర్గంలో పుట్టి? వీడికి బుర్ర ఉన్నా, ఇందులో బుర్ర ఉన్నోడు ఉన్నాడు, బుర్ర లేనోడు ఉన్నాడు. ఈ బుర్ర ఉన్నోడు ఏం పాపం చేశాడు? బుర్రుండి డబ్బులు లేనోడు ఉంటాడు ఈ వర్గంలో. వాడైతే ఇంకా మరీ వేస్ట్ ఫెలో, ఏదో ఒకటి చేసుకొని బతకాలి. అంటే నాకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చి కొంచెం ఆన్సర్ చేయండి. ఎవ్వరు తప్పుగా ఈ సిస్టర్ని అర్థం చేసుకోకండి. ఈ వీడియో రేవంత్ రెడ్డి గారి కన్నా లేకపోతే చంద్రబాబు నాయుడు గారి కన్నా వెళ్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. నా వీడియో అక్కడ దాకా ఎందుకు పోద్దండి?
వాళ్ళ కింద అసిస్టెంట్లకు కూడా పోదు. బట్ నా ఆశ వెళ్తే బాగుండు, నాకు ఒక సమాధానం వస్తుందేమో అని నా ఆశ అండి. ఇంకోటి ఏంటి అంటే, ఇప్పుడు మన ప్రతిష్టాత్మకమైన ఐఐటి కానీ ఇంకా చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి. ఏ ప్రొఫెషనల్ కోర్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో అయినా ఇన్ని సీట్లు ఉన్నాయండి. ఇన్ని సీట్లలో ఓపెన్ కేటగిరీ ఇంతే ఉంటుంది. అంటే వాడు మెరిట్ బేసిస్ మీద వాడు ఏది హెల్ప్ లేకుండా వాడు సీట్లు కొట్టాలంటే ఈ వర్గం, దీనికి అందరు ఎలిజిబుల్, మళ్ళీ అన్ని లక్షల మంది రాస్తారు. సో ఇందులో వచ్చేది ఎంతమందికి? ఇంతమందికి. ఇప్పుడు ఈ రాసిన వాళ్ళందరికీ ఇన్ని సీట్ల వాళ్ళకి వస్తాయి కదా. ఆర్థికంగా కూడా స్తోమత ఉన్నాడు చదువుకోగలుగుతాడు కదా. మెడిసిన్ చదవాలంటే మాటలు కాదు, ఆర్థిక స్తోమత ఉండాలి. అప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు ఇంత అవుతుంది. అంటే ఓన్లీ మెరిట్ ఆధారంగా వచ్చిన వాళ్ళు వీళ్ళు. మరి ఇంత కొంతమంది ఇంత దేశానికి ఎట్లా చేస్తారండి? చేయలేరు కదా. సో ఇంత మెరిట్ ఉన్నప్పుడు, ఇన్ని సీట్లు ఉన్నప్పుడు నా ఉద్దేశం ఏంటో నేను చెప్పనా, ఇన్ని సీట్లు ఉన్నాయి, అందరినీ రాపిచ్చండి. ఇక్కడ మీరేం హెల్ప్ చేయొద్దు, ప్రతి ఒక్కళ్ళని రాపిచ్చండి. సో ఇంతమంది మెరిట్ స్టూడెంట్స్ మనకు వస్తారు కదా. ఈ మెరిట్ స్టూడెంట్లో మీరు ఎవరికైతే హెల్ప్ చేయాలి, అప్లిఫ్ట్ చేయాలి, ఎవరికైతే ఇన్ని రోజులు హెల్ప్ చేస్తున్నారు, ఈ వర్గం ఇంతమందికి ఫ్రీగా ఇచ్చేయండి సీట్. అట్లా హెల్ప్ చేయాలి. వీళ్ళందరికీ ఫ్రీ సీట్ ఇవ్వండి, ఈ వర్గం వాళ్ళకి డబ్బులు తీసుకోండి. బట్ మెరిట్ వాళ్ళు ఉన్నారు కదా, దేశానికి ఉపయోగపడతారు, మనకి మన దేశం బాగుపడుతుంది. సో ఈ మెరిట్, ఈ ఇంతమంది మెరిట్లో ఇంతమందికి ఫీజు తీసేయండి, గవర్నమెంట్ హెల్ప్ చేయాలి. మరి ఈ కొంతమంది మెరిట్లో కూడా ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళకి హెల్ప్ చేయండి, వాడు పనికొస్తాడు. సో మన దేశానికి వీడు పనికొస్తాడండి. బాగా కనిపెడితే వ్యాక్సిన్లు మన దేశంలోనే పుడతాయి, బ్రెస్ట్ బ్రిడ్జ్ మన దేశంలోనే పుడతాయి. వీళ్ళందరినీ ఉపయోగించుకోవాలి మన దేశం కదా. ఈ ఇంతమందిలో వీళ్ళకి ఫ్రీ ఇచ్చేయండి, వీళ్ళకి ఫ్రీ ఇచ్చేయండి, ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళకి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోండి, కాకపోతే మెరిట్ కదా, వాళ్ళు కూడా వస్తారు. సో ఇక్కడ వచ్చింది మొత్తం మెరిట్ స్టూడెంట్సే వచ్చారు మనకి. మరి వీళ్ళ ఇలా ఇంప్లిమెంట్ చేస్తే బెస్ట్ ఇంజనీర్ ఇక్కడే పుడతాడు, బెస్ట్ డాక్టర్ ఇక్కడే పుడతాడు ఇండియాలో, బెస్ట్ సర్జన్ ఇక్కడే పుడతాడు. కానీ మనం అట్లా చేయకుండా, పాపం వాళ్ళకి హెల్ప్ చేయకుండా, మీరు ఇంతమందిలో ఇంతమందికి హెల్ప్ చేశారు, పాపం వీడి మీద ఎంత ప్రెషర్ పడుతుందండి. ఒక బ్రిడ్జ్ కూలిపోయిందంటే కూలిపోతుంది. మరి ఎందుకు వాడికి పనిష్మెంట్ ఇస్తారు? ఇవ్వటానికి వీల్లేదండి పనిష్మెంట్ పాపం. ఎందుకంటే ఆయన మ్యాక్సిమం బ్రెయిన్ ఉపయోగించి కట్టాడు అది. ఆయన బ్రెయిన్ అంతే కాబట్టి మనం ఆయన తప్పు పట్టడానికి లేదు. అదే మనం అప్లిఫ్ట్ చేసిన ఇంజనీర్ ఏం చూసి అప్లిఫ్ట్ చేశామో, నాలెడ్జ్ చూసి కాదు. కాబట్టి ఆయన ఎంత నాలెడ్జ్ ఉన్నా గుండె ఆపరేషన్ చేసినప్పుడు ఒక వాలు బదులు ఒక వాలు పోస్తే పేషెంట్ చచ్చిపోయినా ఏం అనకూడదు. ఎందుకంటే మ్యాక్సిమం ట్రై చేశాడు. అసలు గుండె కోయటం వచ్చింది ఫస్ట్, అది గొప్ప.
అది మనం అర్థం చేసుకోవాలి. మనం మెరిట్ దేశానికి ఇవ్వకుండా నువ్వు వాడి నుంచి బెస్ట్ ఎక్స్పెక్ట్ ఎట్లా చేస్తున్నారండి? అదే నాకు అర్థం కావట్లేదు. నాకు వచ్చిన సమస్య ఇదే. ఇప్పుడు మనం ఏం చేస్తే మనకు ఒక బెస్ట్ ఇంజనీరు, మన నాలెడ్జ్ మొత్తం ఉపయోగించి మన దేశం బాగా బాగుపడాలి, ప్రతిదీ మన దేశంలోనే కనిపెట్టాలి, మన నాలెడ్జ్ మనం వాడాలంటే అసలు ఏం చేయాలి అని నేను అనుకుంటున్నా. మీకేమైనా సమాధానం తెలుసా అండి? తెలిస్తే చెప్పరాదండి. ఎప్పటి నుంచో ఈ సమస్యతో బ్రెయిన్ డ్యామేజ్ అయిపోతుంది నాకు. సో నేను అదే అనుకుంటున్నా, అందరికి ఎగ్జామ్ పెట్టండి, అందరికీ ఏది తీయకండి అందులో. ఆ వచ్చిన వాళ్ళని మీరు హెల్ప్ చేయండి, ఆర్థికంగా తక్కువ ఉన్న వాళ్ళకి ఫీజు రాయితీ కల్పించండి. అట్లాగే ఎవరైతే పైకి తీసుకొద్దాం అనుకుంటున్నారో కొన్ని బ్యాక్గ్రౌండ్ వాళ్ళని పాపం ఫ్రీ సీట్ ఇవ్వండి. అప్పుడు మెరిట్సే కదా, అంత మెరిట్స్నే మనం హెల్ప్ చేస్తున్నాం కదా, అప్పుడు కదా దేశం బాగుపడేది అని నేను అనుకుంటున్నా. మీరేమంటారు? మీ సమాధానం చెప్పరా కామెంట్ సెక్షన్లో. తప్పకుండా అందరు కామెంట్ చేస్తారు అనుకుంటున్నా ఈ వీడియో గురించి. Thank you.